పద్దెనిమిది పంతొమ్మిది తారీఖుల్లో రాష్ట్ర వ్యాప్తంలో గతంలో మనం చేసాం గుడ్ మార్నింగ్ సీఎం సార్ అని. ఆ కార్యక్రమాన్ని డిజిటల్ రూపంలో మరొకసారి సంయుక్తంగా జనసేన పార్టీ, తెలుగుదేశం పార్టీ కలిసి రాష్ట్రంలో ఉన్న దుస్థితి, ఈ రోడ్ల నిర్వహణ విషయంలో ఎంత దారుణంగా ప్రజలు ఇబ్బంది పడుతున్నారో ఆ విషయాలన్నీ కూడా డిజిటల్ రూప రూపంలో సోషల్ మీడియాలో తీసుకొచ్చేటట్టు ఒక అద్భుతమైన క్యాంపెయిన్ ఆ రెండు రోజులు కూడా మనం చేసాం. దాన్ని మనం నెక్స్ట్ లెవెల్కి తీసుకెళ్ళాలి. కొన్ని అంశాలు మా రాష్ట్ర స్థాయి సమావేశంలో గుర్తించాం కాబట్టి నెక్స్ట్ అంశం మనం తీసుకెళ్ళబోయేది ప్రజల్లోకి ఇసుక గురించి. ఈ శాండ్ ఏ విధంగా దుర్మార్గంగా వీళ్ళు దుర్వినియోగం చేసి సామాన్యులకి అందించకుండా ఏ విధంగా వీళ్ళు వేల కోట్ల రూపాయలు సంపాదిస్తున్నారో ఆ ఇసుక రీచ్లు సందర్శించడం, ఇసుక శాండ్ పాయింట్లు ఎక్కడైతే వీళ్ళు స్టోరేజ్ యూనిట్లు పెట్టారో వాటిని సందర్శించడం, వాస్తవంగా ప్రజలు ఎదుర్కొన్న సమస్యలపైన మనం ఎండగట్టడానికి కోసం రాబోయే రోజుల్లో మీకు తేదీలు ప్రకటిస్తాం త్వరలోనే. నెక్స్ట్ కార్యక్రమం మనం చేపట్టబోయేది ఇసుక కొరత గురించి, ఇసుక గురించి. గతంలో మనం అద్భుతంగా భవన నిర్మాణ కార్మికుల కోసం మన పార్టీ అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారు లాంగ్ మార్చ్ నిర్వహించి రాష్ట్ర వ్యాప్తంగా ఒక గుర్తింపు తీసుకొచ్చారు ఆ సమస్య గురించి. దాన్ని మీరు దయచేసి గుర్తుపెట్టుకుని ముందు తీసుకెళ్ళమని కోరుతున్నాను. అదేవిధంగా ఒక మేనిఫెస్టో కమిటీ ఏర్పాటు చేసుకున్నాం. ప్రెసిడెంట్ గారి ఆదేశాల మేరకు ముత్తా శశిధర్ గారు, మన మాజీ ఐఏఎస్ అధికారి వరప్రసాద్ గారు, అదేవిధంగా శరత్ గారు, ఈ ముగ్గురు కూడా తెలుగుదేశం పార్టీని సందర్శించి అక్కడున్న సీనియర్ నాయకులు రామకృష్ణుడు గారు, ఇతర నాయకులతో కూర్చుని మనం పొందుపరిచిన మన షణ్ముఖ వ్యూహంలో ఉన్న ఆరు ముఖ్యమైన అంశాలు, అదేవిధంగా తెలుగుదేశం పార్టీ నుంచి వాళ్ళు ఇచ్చిన సూపర్ సిక్స్ అనే నినాదంతో ఉన్న అంశాలు, ఈ రెండింటినీ కలుపుకొని పోయే విధంగా ఏ విధంగా మన ప్రజలకి ఒక అద్భుతమైన మేనిఫెస్టో మనం ఉమ్మడిగా తీసుకెళ్ళగలుగుతాం దానిపైన వాళ్ళు మొదట సమావేశం ఆల్రెడీ నిర్వహించి ప్రజలకి అర్థమయ్యే విధంగా కొన్ని మేనిఫెస్టో అంశాలు ఖచ్చితంగా మనం పొందుపరుస్తున్నాం. దాన్ని కూడా మేము ముందు తీసుకెళ్ళాం. ఈ సందర్భంగా నేను మిమ్మల్ని అందరినీ కూడా గుర్తు చేసేది ఏంటంటే, దయచేసి ఇక్కడంతా ముఖ్య నాయకులు ఉన్నారు, మీకు బాధ్యత ఉంది. పార్టీ పరంగా మీరు ఖచ్చితంగా పవన్ కళ్యాణ్ గారి ప్రతినిధులు మీరు క్షేత్రస్థాయిలో, దాన్ని మీరు మర్చిపోబాకండి. కాబట్టి అంశాలపైన మీరు తప్పకుండా మీరు సమాచారం తెప్పించుకోవాలి, మీరు కూడా దాంట్లో భాగస్వాములు అవ్వాలి. ఆ అంశాలపైన మాట్లాడే విధంగా మీరు కొంతవరకు సమయం కేటాయించి అర్థం చేసుకోవాలి. నేను రీసెంట్గా మీరు చూశారు, మన పార్టీ ఆఫీస్లో ఇక్కడే ఐదు పత్రికా సమావేశాలు ఏర్పాటు చేశాను. ప్రభుత్వం చేసిన ఎవరు ఊహించని విధంగా చేసిన స్కాముల గురించి. మొట్టమొదటిది పాల వెలువ అనే స్కామ్. మూడు లక్షల తొంభై నాలుగు వేల పాడి పశువులు కొంటున్నారని చెప్పి ఒక పెద్ద స్కాము, రెండు వేల ఎనిమిది వందల ఎనభై ఏడు కోట్ల రూపాయలు వీళ్ళు బ్యాంకుల నుంచి కానివ్వండి, ప్రభుత్వం నుంచి కానివ్వండి లబ్ధిదారులకు ఇచ్చేసామని చెప్పి అబద్ధాలు ఆడి చెప్పారు. తీరా లెక్క చూస్తే మూడు లక్షల తొంభై నాలుగు వేలు కాదు కదా, కేవలం ఎనిమిది వేల మంది తేలేరు రాష్ట్రంలో.
లబ్ధిదారులు ఎక్కడ ఉన్నారని వెతికితే, మీరు ఈ రోజున మీకు బాధ్యత ఉంది కాబట్టి అసెంబ్లీ స్థాయిలో దయచేసి మీరు స్థానికంగా ఉన్న వెటనరీ డాక్టర్ గారిని కలవండి, వెటనరీ హాస్పిటల్కి వెళ్ళండి, సచివాలయంలో మీరు లిస్టు తీసుకోండి, ఎవరు ఈ లబ్ధిదారులు, ఎక్కడ ఉన్నారు వీళ్ళు, మీరు పోయి సందర్శించండి, వాస్తవం కాదో మీరే చూడండి, నిజంగానే పాడి పశువులు ఉన్నాయా, పాల ఉత్పత్తి ఆ విధంగా జరుగుతుందా అనేది మీరు చెక్ చేయండి. ఎంత మోసం చేశారంటే ఇరవై రెండు లక్షల లీటర్లు పాలు ప్రతిరోజు ఉత్పత్తి చేస్తున్నాం అన్న ప్రభుత్వం వాస్తవంగా లెక్కలు చూస్తే అది మూడు లక్షల లీటర్లు కూడా దాటలేదు. ఈ విధంగా మోసం చేసుకుంటూ వాళ్ళు పోతున్నారు. అటువంటి స్కాములు నేను జగనన్న విద్యా కానుక గురించి కూడా నేను చెప్పాను. ఏ విధంగా చిన్న పిల్లలు బడికి పోయే పిల్లల దగ్గర కూడా డబ్బులు కొట్టేశారు వీళ్ళు. ఆ బ్యాగులు కానివ్వండి, ఆ షూస్ కానివ్వండి, ఆ రోజు మేము ప్రదర్శిస్తే చాలామంది ఆశ్చర్యపోయారు. నూట ఇరవై కోట్ల రూపాయలు ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ రైడ్ చేసి ఐదు సంస్థల దగ్గర పట్టుకుంది క్యాష్. ఆ క్యాష్ వచ్చింది మన ఆంధ్రప్రదేశ్కి, ఉత్తరాంధ్ర నుంచి రాయలసీమ వరకు ఆ క్యాష్ పంచారు. ఎవరికి వెళ్ళింది, ఎందుకు వెళ్ళింది? ఇదేనా మీరు అనేది? నాడు నేడు అంటే ఇదేనా? ఇదేనా ప్రజల కోసం మీరు చేసే కార్యక్రమాలు? విద్యా విభాగంలో విద్యాశాఖలో జరుగుతున్న అవినీతి మామూలు విషయం కాదు. అంతకుముందు కూడా నేను పత్రికా సమావేశాలు ఏర్పాటు చేసి టోఫెల్ గురించి, ఐబీ గురించి, సిబిఎస్ఈ గురించి కూడా చెప్పబోతున్నా త్వరలోనే. మీకే అర్థమవుతుంది అసలు ఇంత ఇంత ఈ విధంగా స్కామ్ చేయగలుగుతారా? ఈ రాష్ట్రంలో ప్రజలందరూ కూడా ఏమనుకున్నారంటే పాపం jagan mohan reddy గారు కేవలం లిక్కర్ అమ్ముకుంటున్నాడు, ఇసుక అమ్ముకుంటున్నాడు అనుకున్నారు, అక్కడే సంపాదించుకుంటున్నారు అనుకుంటున్నారు. కానీ ప్రతి వర్గాన్ని, ప్రతి శాఖలో కూడా దెబ్బ కొట్టే విధంగా అన్యాయంగా ఇంత భారీ అవినీతి మనం ఎప్పుడు కూడా చూడలేదు. ఆ విధంగా విద్యాశాఖ నిర్వీర్యం చేసి నిధులన్నీ కూడా వీళ్ళు మళ్లించేశారు, నష్టం కలిగించారు. దాని తర్వాత నెల్లూరులో ఇండోసోల్ అనే కంపెనీ సంవత్సరం తొమ్మిది నెలలైంది ఆ కంపెనీ స్థాపించి, కేవలం సంవత్సరం తొమ్మిది నెలలు వాళ్ళకి. మరి అది ముఖ్యమంత్రి గారికి ఎంత ఎంత ప్రేమ అంటే ఆ కంపెనీ పైన ఎనిమిది వేల మూడు వందల నలభై ఎనిమిది ఎకరాలు ప్రభుత్వ భూమి ఆ కంపెనీకి ఇచ్చే విధంగా రైతుల దగ్గర నుంచి తక్కువ రేటుకు తీసుకుని సేకరించి వాళ్ళకి అందించారు.